హలో ఎవ్రీవన్, ఈరోజు మనం APGLI గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. మనం నిధి యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇలా అలర్ట్ అనేది మనకు చూపిస్తుంది, నోటీస్ అని. సో ఆ నోటీస్ చదివి క్లిక్ ఓకే క్లిక్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ప్రతి ఒక్క ఎంప్లాయ్ సిఎఫ్ఎంఎస్ ఐడితో లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి గో అని క్లిక్ చేస్తే మనకి పాస్వర్డ్ తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దానికన్నా ముందు మనకు ఓటీపీ అనేది ఒకటి జనరేట్ అయ్యి మన మొబైల్కి అనేది వస్తుంది. ఓటీపీ ఐడితో పాస్వర్డ్తో సైన్ ఇన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్తో పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవచ్చు. సో APGLI గురించి ఏంటంటే అప్డేట్, APGLI bonds అనేవి జనరేట్ చేయడం జరిగింది for each and every employee. So ప్రతి ఒక్క ఎంప్లాయ్ తన తమ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడితో లాగిన్ అయ్యి ఆ బాండ్ డిసగ్రియా ఎగ్రియా అంటే ఆ వాల్యూ కానీ ఆ మంత్లీ ప్రీమియం కానీ ఓకే కాదని చెక్ చేసుకోవాలి. సో ఇలా మన లాగిన్ అయ్యి APGLI ట్యాబ్ అని క్లిక్ చేస్తే ఇక్కడ APGLI పాలసీ డీటెయిల్స్ని క్లిక్ చేసిన తర్వాత మన పాలసీ డీటెయిల్స్ అనేవి ఇలా ఓపెన్ అవుతాయి. సో సో ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు పాలసీ డీటెయిల్స్, ప్రీమియం ఎంత మంత్లీ అండ్ ఫైనాన్షియల్ ఇయర్కి ఈచ్ అండ్ ఎవ్రీ ఫైనాన్షియల్ ఇయర్కి ఎంత క్రెడిట్ అయింది ప్రీమియం అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. మన డీటెయిల్స్ ఒకవేళ కరెక్ట్గా ఉండుంటే సో మనం అగ్రి అని చెప్పి ఎస్ అని క్లిక్ చేసి డిజిటల్ సైన్ చేయొచ్చు. లేదు నా ప్రీమియం కరెక్ట్ కాదు అనుకుంటే మనం ఒక మెయిల్ ఐడి అనేది మీకు కామెంట్స్లో పెడతాను. ఆ మెయిల్ ఐడికి మీ డిడిఓ లెటర్తో మీరు పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం సబ్మిట్ క్లిక్ చేసాం. సో ఇక్కడ మన డిజిటల్ సైన్కి అనేది ప్రొసీడ్ అయింది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేద్దాం. సో ఇలా మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. So each and every individual Aadhaar number. So enter చేసిన తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అని కింద ఉంటుంది. ఆ ఓటీపీ అని క్లిక్ చేయగానే మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది మళ్ళీ. సో ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో డిసగ్రీ అయిన వాళ్ళందరూ కూడా ఇదే ప్రాసెస్ చేయాలి. బట్ వాళ్ళు స్పెసిఫిక్గా డిడిఓ కవరింగ్ లెటర్తో లెటర్తో మనము మెయిల్ అనేది పంపించాల్సి ఉంటుంది. సో ఇలాగ మనకి డిజిటల్ సైన్ అయిన తర్వాత క్లిక్ ఓకే చేసిన తర్వాత మనం ఇలా స్క్రోల్ చేస్తే మనకు సబ్మిట్ అయిపోయి ఉంటుంది. ఇదైతే అందరూ చేయాల్సిన యాక్టివిటీ, మర్చిపోవద్దు. Thank you for watching. Have a great day.